సంధ్య సంజయ్కి ఫోన్ చేసి ఎలాగైనా సరే మన పెళ్లి జరగాలి అని చెప్పి అంటుంది. దాంతో సంజయ్ అయితే మన పెళ్లి జరగాలంటే మీ అక్క ఎలక్షన్ నుండి తప్పించుకోవాలని నేను చెప్పాను కదా, మీ అక్క ఎలక్షన్ నుండి తప్పుకుంటుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సంధ్య అయితే మన పెళ్ళికి దానికి సంబంధం ఏంటి, దానితో నాకు సంబంధం లేదు, నువ్వు మాత్రం నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను, నీకు ఇదే చెప్పడం, నేను చచ్చేది ఎలాగో కాదు, నీ పేరు మీ పెదనాన్న పేరు రాసి అలా నన్ను ఇలా ఇబ్బంది పెట్టారని చెప్పి మరి నేను లెటర్ రాసి చచ్చిపోతానని చెప్పి అంటుంది. అది విని సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సంధ్య ఆ మాట అనేసరికి సంజయ్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో సంధ్యకైతే వాళ్ళ అమ్మ నాన్న ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకువస్తారు. తీసుకువచ్చాక అందరూ కూడా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక అబ్బాయికి అమ్మాయి నచ్చటంతో అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ వాళ్ళైతే అలా సరదాగా వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో లోపల సంధ్య అయితే మాత్రం పెళ్లి కూతురులా రెడీ అయ్యి తను చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇలా పెళ్లి చూపులు జరగటంతో సత్య కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో సంధ్య అయితే క్రిష్కి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, బావగారు మా అక్క ఇంకొక పెళ్లి చేయాలని చూస్తుంది, నేను సంజయ్నే ప్రేమించాను, సంజయ్నే పెళ్లి చేసుకుంటాను, ఇంకొక పెళ్ళి అంటూ మాత్రం అస్సలు జరగదు, నాకు కానీ ఇంకొక పెళ్లి చేయాలని చూస్తే నేను అక్కడే చచ్చిపోతాను, నా శవం ఎక్కడ ఉన్నా సరే తీసుకువచ్చి మా అమ్మ నాన్నలకి ఇవ్వండి బావగారు అని చెప్పి సంధ్య స క్రిష్తో ఫోన్లో అంటుంది. అది విని క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సంధ్య అయితే సంజయ్ ఇప్పుడు ఏం చేస్తాడు, నన్ను ఇలానే వదిలేస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe.